ఇది చూడొచ్చు, క్యూటీ క్యాటీ చూస్తున్నారు ఎంత బ్యూటిఫుల్ ఉంది కదా. ఇది వచ్చేసి టూ పీస్ సెట్ అనమాట. అండ్ దీనిలో వచ్చేసి కలర్ చార్ట్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు. ఇది వచ్చేసి three piece three set colours ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనం ఓపెన్ చేసింది అది లైట్ గ్రీన్ కలర్ అండ్ ఇది వచ్చేసి లైట్ రామా కలర్. సో ఇక్కడ వచ్చేసి అయితే కలెక్షన్ అయితే మనం చూసాం. కొన్ని ట్రెడిషనల్ కలెక్షన్ చూద్దామా, మన సౌత్కి సంబంధించిన పదండి నేను చూపిస్తాను. చాలా రోజుల తర్వాత కిడ్స్ వేర్ డిపార్ట్మెంట్లో తీసుకొని వచ్చాను. ఇదేంటబ్బా కొంచెం కౌంటర్ డిఫరెంట్ లాగా అనిపిస్తుంది కదా. ఎస్ ఆఫ్ కోర్స్, నేను ప్రీవియస్ వీడియోలో చూపించాను కదా, మన కౌంటర్ చాలా అంటే ఎక్కువగా కలెక్షన్ వచ్చేసింది కాబట్టి షిఫ్టింగ్ పని జరుగుతుందండి. సెవెన్ ఫ్లోర్లో ఒక డిపార్ట్మెంట్ చేశారండి. సో ఈ డిపార్ట్మెంట్లో వచ్చేసి టోటల్ కిడ్స్ వేర్ డిపార్ట్మెంట్ అనమాట. మీరు ఎక్కడ చూసైనా అక్కడ మొత్తం న్యూ న్యూ కలెక్షన్స్ ఉన్నాయండి. ఇదే కాదు, ఈ ఇక్కడ కూడా మీరు చూడొచ్చు. ఇవంతా చెప్పాలంటే మన కిడ్స్ వేర్కి సంబంధించి ఈ రెండు డిపార్ట్మెంట్ కిడ్స్ వేర్కే ఇచ్చేసారనమాట కలెక్షన్ చూపించడానికి. సో కొన్ని కలెక్షన్ గురించి చెప్పాలనుకుంటున్నానండి. కొంచెం న్యూ కలెక్షన్ వచ్చేసింది కదా, సో మీరు ఇలాంటి కలెక్షన్ చూడొచ్చు. పార్టీ వేర్ డ్రెస్సెస్ ఒక టూ ఇయర్ పిల్ల ఉంటుంది కదా, బర్త్డే గర్ల్స్, సో దానికి కూడా ఈజీగా చిన్నపిల్లకి ఈజీగా అవుతుంది. ఎంత బ్యూటిఫుల్ ఉంది కదా కలెక్షన్స్. అండ్ ఇదే కాదు, ఇంకా చిన్న పిల్లలకి కలెక్షన్స్ కావాలంటే అలాంటి కలెక్షన్స్ కూడా ఉన్నాయి చూడొచ్చు. ఇలాంటి నెటెడ్ ఫ్యాబ్రిక్లో బర్త్డే కాంబినేషన్ కలెక్షన్స్ కావాలంటే అలాంటి అన్ని కలెక్షన్స్ ఉన్నాయండి, మీరు చూడొచ్చు. ఇది కూడా చాలా beautiful collection with party wear లాగా ఉంటుంది కదా ఈ కలెక్షన్. మీరు చూడడానికి అయితే చాలా గ్రాండ్గా ఉంటాయండి ఇలాంటి కలెక్షన్స్. అండ్ ఇది కాకుండా కొంచెం డెలివరీ పర్పస్ కోసం కూడా చూపించాలి కదా, సో ఇలాంటి కలెక్షన్ బాగా ఎంత క్యూట్ ఉన్నదంటే అంత క్యూట్ ఉన్నది, మీరు చూడొచ్చు. దీని ఫినిషింగ్ ఎంత ప్రాపర్గా ఇచ్చేసారు. ఇది వచ్చేసి ప్యాంటీ లాగా వచ్చేసిందండి. అండ్ ఇది కాకుండా ఇంకా కాటన్లో చూడొచ్చు, కాటన్లో కూడా న్యూ కలెక్షన్ వచ్చేసిందండి. ఇవన్నీ న్యూ కలెక్షన్ చూడడానికి అయితే ఇవన్నీ ఇప్పుడు కొత్త ప్లేస్లో మనం షిఫ్టింగ్ చేసాము. కలెక్షన్ చాలా పెరిగింది కాబట్టి ప్లేస్ లేకపోయింది. సో that's why మనం ఏం చేసామంటే కలెక్షన్ వేరే డిపార్ట్మెంట్లో షిఫ్ట్ చేసాం. ఇది చూడొచ్చు, క్యూటీ క్యాటీ చూస్తున్నారు ఎంత బ్యూటిఫుల్ ఉంది కదా. ఇది వచ్చేసి టూ పీస్ సెట్ అనమాట. అండ్ దీనిలో వచ్చేసి కలర్ చార్ట్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు. ఇది వచ్చేసి three piece three set colours ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనం ఓపెన్ చేసింది అది లైట్ గ్రీన్ కలర్ అండ్ ఇది వచ్చేసి లైట్ రామా కలర్. సో ఇక్కడ వచ్చేసి అయితే కలెక్షన్ అయితే మనం చూసాం. కొన్ని ట్రెడిషనల్ కలెక్షన్ చూద్దామా, మన సౌత్కి సంబంధించిన పదండి నేను చూపిస్తాను. మన ఈ క్యూటీ బేబీని చూడండి. ఈ క్యూటీ బేబీని మన పట్టు లెహంగా మన పట్టు లెహంగా తీసుకొని వచ్చాను, సాఫ్ట్ ఆర్గెన్జా. ఇది వచ్చేసి hand work design, total hand work design చూడొచ్చు మీరు. ఇది యాక్చువల్లీ ఒక టూ ఇయర్ పాప అనుకుంటా, లేకుంటే వన్ ఇయర్ పాపకి ఈజీగా వచ్చేసింది. వన్ ఇయర్ కూడా కాదండి, టూ ఇయర్కి మినిమం వచ్చేస్తుంది, త్రీ ఇయర్ పాపకి కూడా వచ్చేసింది. అండ్ బేబీ బాయ్ ఇది చూడొచ్చు, షేర్వాణి బేబీ బాయ్స్కి కూడా షేర్వాణి ఇస్తున్నాం చూడండి. బ్యూటిఫుల్ అండ్ చాలా సాఫ్ట్ మటీరియల్ అండి. ఇప్పుడు ఏంటంటే పిల్లలకి కలెక్షన్ గురించి చెప్పాలంటే ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుందో ఏంటో, అది సాఫ్ట్ ఉంటుందో లేదో, కంఫర్టబుల్ ఉండాలి కదా చిన్నపిల్లలకి. సో ఇది కూడా చాలా కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ అండి. ఇలాంటిది కాదు, నేను ఏది బాక్స్ ఓపెన్ చేసైనా ఎవ్రీ బాక్సెస్లో న్యూ న్యూ కలెక్షన్ వెళ్తుంది చూడొచ్చు. ఇది వచ్చేసి వెస్ట్రన్లో బ్యూటిఫుల్, ఒక సెవెన్ ఇయర్ పాపకి ఈజీగా వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేసి బాటమ్ అన్నమాట. చూస్తున్నారా, బాటమ్ షరారా ప్యాటర్న్ లాగా బాటమ్ ఇచ్చేసాము. సో ఇంకా కాదండి, కొంచెం బాయ్స్ కలెక్షన్ ఇది చూడొచ్చు. పంచి బన్నీ ఉడితి ఫిరో. సో పాట అయితే మీరు విన్నారనుకుంటా. సో ఇది ఎంత క్యూట్ ఉంది కదా, బర్త్డే గర్ల్కి ఇలాంటి కలెక్షన్స్ కూడా చాలా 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 ఉన్నాయి. సో పదండి ఇంకా బ్యూటిఫుల్ కలెక్షన్ చూపిస్తానండి. ఇంకా బాటమ్ గురించి చెప్పాలనుకుంటున్నాను, కొంచెం ఫ్యాన్సీ బాటమ్ కావాలంటే చూడొచ్చు. ఇంకా ఫ్యాన్సీ బాటమ్ తీసుకొని వచ్చాను. ఇలాంటి biggest I think eight nine year కాదు, వాళ్ళకన్నా పెద్దగానే అనుకుంటా. నా కిడ్స్ వేర్లో పిల్లలది కలెక్షన్ కోసం కొంచెం ఏజ్ నాకు చాలా కన్ఫ్యూజన్ అవుతుందండి. సో ఇలాంటి ప్యాటర్న్స్లో కూడా ఉన్నాయన్నమాట. సో ఇది బాయ్స్ సెక్షన్. బాయ్స్ కలెక్షన్ సెక్షన్లో కూడా చాలా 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 హెవీ ట్రెండింగ్లో కలెక్షన్స్ ఉన్నాయండి. చూడొచ్చు, beautiful T shirt item and beautiful bottom, three P two piece set. So ఇది కాకుండా కొంచెం ఫ్యాన్సీలో ఇంకా మోర్ డీటెయిల్స్ కలెక్షన్స్ కావాలంటే వావ్, ఈ చిన్న బాబు అంటే బే న్యూ బోర్న్ బేబీ. సో మన దగ్గర న్యూ బోర్న్ బేబీ నుంచి ట్వెల్వ్ ఇయర్ థర్టీన్ ఇయర్ పిల్లలకి అన్ని కలెక్షన్స్ ఉంటాయండి. చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ అండ్ చాలా సాఫ్ట్ మటీరియల్ అండి. చాలా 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 నిజంగానే చాలా సాఫ్ట్ మటీరియల్ చెప్పాలంటే మీరు చూడొచ్చు. Total two piece set. So ఇది వచ్చేసి కలర్స్ కాంబినేషన్ గురించి చెప్పాలంటే చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి చూడొచ్చు. మొత్తం హోజరీ ఫ్యాబ్రిక్, చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అన్నమాట. సో ఇది వచ్చేసి ఇలాంటి ఫ్యాబ్రిక్లో కూడా చాలా డిజైనర్స్ ఉన్నాయండి. ఇవన్నీ మెస్సీ అంటే ఏ కౌంటర్లో నేను ఏదైనా బాక్స్ ఓపెన్ చేశాను అనుకోండి, ఆ బాక్సెస్లో మీకు కొత్త కొత్త కలెక్షన్ వెళ్తుంది. సో ఈ కొత్త కలెక్షన్ చూడడానికి నేను మళ్ళీ ఒక వీడియో తీసుకొని వస్తాను కంపల్సరీగా. సో ఇప్పుడు కొన్ని కలెక్షన్ నేను చూపించాను కదా. వావ్, ఇది బాక్స్ ఏంటబ్బా. ఓకే, ఈ బాక్స్ కూడా చూద్దాం రండి. చాలా అంటే నాకు చూడ్డానికి అయితే చాలా సూపర్గా అనిపించింది కలెక్షన్. సో ఇది టూ పీస్ సెట్ అనుకుంటాం. ఆహా వావ్, హుడీలాగా వచ్చానండి, హుడీలాగా చూడొచ్చు, హుడీ ప్యాటర్న్ తీసుకొని వచ్చాను. అండ్ ఇది వచ్చేసి చాలా సాఫ్ట్ మటీరియల్. అండ్ ఇది వచ్చేసిన తర్వాత ఇది బాటమ్, బాటమ్ మీరు చూడొచ్చు. చాలా గ్రాండ్ కలెక్షన్స్ ఉన్నాయండి, ఇంకా గ్రాండ్ కలెక్షన్ ఉన్నాయి. సో ఇంకా న్యూ అంటే ఈ కలెక్షన్ మీకు నచ్చిందా లేదా, ఇంకా ఈ ఈ వీడియోలో మళ్ళీ ఒక మరియు వీడియో నేను తీసుకొని రావాలా వద్దా నా కామెంట్ సెక్షన్లో చెప్పేసండి త్వరగా. అప్పుడు ఏం చేస్తానంటే కొన్ని కలెక్షన్ పక్కన పెట్టి ఒక రియల్గా వీడియో చేపిస్తాను, ఓకేనా మీకోసం. సో కలెక్షన్స్ అయితే బోల్డ్ ఉన్నాయండి. సో మన దగ్గర ఇంకా న్యూ కలెక్షన్ చూడడానికి స్క్రీన్ పైన నెంబర్స్ ఉన్నాయి, ఇప్పుడే కాంటాక్ట్ చేయండి అండ్ హ్యాపీగా బిజినెస్ ఆర్డర్ పెట్టేసండి. ఓకే, సో మనం కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.